హాయ్ అండి, ఈరోజు రెసిపీ తలకూర. దీనికి ఏం కావాలో చూద్దాము. తలకూర, పసుపు, ఉప్పు, టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, ధనియాలు, ఎండుమిర్చి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క లవంగ, కరివేపాకు, కొత్తిమీర. అంతే అండి. ఇది చేసుకునే విధానం చూద్దాం. తలకూర నీట్గా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత చెక్క లవంగా వేసి దీన్ని అంతటినీ బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. కొంచెం పెద్దదైతే ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. అలాగే మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, మిర్చి పౌడర్ వేసుకోవాలి. దీన్ని ఈ విధంగా పొడి చేసుకొని పక్కన గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి వేసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి వేసుకొని దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మటన్ ఉడికింది. చూడండి, మటన్ ఉడికిపోయింది. తర్వాత మనము పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా కట్ చేసుకొని స్టవ్ మీద బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి చెక్క లవంగా వేసి ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వీటిని వేయించుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కల్ని వేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత టమోటాలు వేసి వీటిని బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన దాన్ని ఉడకబెట్టుకున్న ఈ తలకూరలో దీన్ని వేసేసుకోవాలి. ఈ గుజ్జునంతా వేసుకున్న తర్వాత ఈ గుజ్జంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని అంతటినీ బాగా కలుపుకొని ఈ విధంగా కలిపిన తర్వాత మిర్చి ధనియా పౌడర్ని వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కావాలంటే గ్రేవీ లాగా, లేకుంటే పులుసు కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఒక విజిల్ వచ్చేదాకా మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం బ్రెయిన్ పక్కన తీసి పెట్టుకున్న దాన్ని ఇలా పులుసులో మిడిల్లో పెట్టి కొద్దిగా పులుసు పైన వేసి తర్వాత మూత పెట్టి ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా విజిల్ వచ్చాక ప్రెజర్ అంతా తీసేసి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికింది. తర్వాత ఈ మిడిల్లో పెట్టిన బ్రెయిను చిన్నగా కదుపుకోకుండా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అంతా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అంతా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఒక్కసారి కూర అంతా కలుపుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకొని పైన గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, తలకూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.